ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన జరుగుతుందో దేశంలో అక్కడ ఇట్లాంటి దుర్మార్గకరమైనటువంటి సంఘటనల్ని రాష్ట్ర ప్రభుత్వమే ఎంకరేజ్ చేసినట్టు కనబడతా ఉంది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సికింద్రాబాద్లో ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముస్లిం వ్యక్తులను తీసుకొని వచ్చి జిహాదీ ట్రైనింగ్లు ఇస్తున్నటువంటి సందర్భంగా సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ సంఘటన జరిగింది రాష్ట్ర పోలీసులు ఆ తర్వాతనైనా తమ ప్రాంతంలో ఉన్నటువంటి ఎక్కడికక్కడ మసీదులలో షెల్టర్ తీసుకున్నటువంటి వ్యక్తులు మదర్సాలలో షెల్టర్ తీసుకుంటున్నటువంటి వ్యక్తుల మీద ఎట్లాంటి విచారణ జరపకుండా వాటిని ఉగ్రవాదులకి అడ్డాలుగా ఆశ్రయాలుగా మార్చేటువంటి రీతి లోపల ఎంకరేజ్ చేయడం అనేది బాధాకరమైనటువంటి విషయం చిన్న సంఘటన జరిగితే కార్డన్ సెర్చ్ అని ఇదని అదని ఊర్లలో గంటలు గంటలు సెర్చ్ చేసేటువంటి పోలీస్ అధికారులకి రేవంత్ రెడ్డి గారు కూడా సూటిగా మేము ఈ సందర్భంగా రెండు ప్రశ్నలు అడిగదలుసుకున్నాం మాట్లాడితే ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు కొత్త స్టాండ్ తీసుకున్నాడు గోమాతల్ని రక్షించేందుకు మేము గోశాలని కట్టిస్తామని ముచ్చట చెప్తా ఉన్నాడు గోశాలను కట్టించడం ఎంత ఇంపార్టెంటో హిందూ దేవాలయాల్ని రక్షించడం కూడా అంతే ఇంపార్టెంట్ ముఖ్యమంత్రి గారు మీరు వచ్చిన తర్వాత మొదలైన సికింద్రాబాద్ ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర నుంచి మొదలుకుంటే ఈ రాష్ట్రంలో చాలా సందర్భాల లోపల కేవలం అంటే కేవలం హిందూ దేవాలయాలను టార్గెట్ చేసుకుంటూ విధ్వంసం చేస్తూ ఉన్నారు ఈ విధ్వంసం చేసే వాళ్ళంతా కూడా ప్రత్యేకంగా మదర్సాలల్లో మజీదులలో శిక్షణ పొందొచ్చి కావాలని నటిస్తూ తమకేం తెలవదనట్టు అమాయకులైనట్టు అయినట్టు మతిస్థిమితం లేని రీతి లోపల నటిస్తూ చేస్తూ సీసీటీవీల ఫుటేజ్లను కూడా విధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన ఉందంటే వాడు మతిస్థిమితలు లేనటువంటి వ్యక్తిత్వైతే ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించారు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి సంఘటనలు జరగకుండా నిజంగా మీకు గోశాలలు కట్టించడం మీద హిందూ ధర్మం మీద ఏమాత్రం ఆసక్తి ఉన్నా దయచేసి హిందూ దేవాలయాల మీద జరుగుతున్నటువంటి దాడులలో దొరికినటువంటి వ్యక్తుల్ని కఠినంగా శిక్షించేందుకు ప్రత్యేకమైనటువంటి కోర్టులు పెట్టి ఉంది సాధ్యమైనంత ఎక్కువ శిక్ష పడేలాగా వాళ్ళని రిమాండ్ చేయించండి అంతేగాని నోరు తోటి నవ్వి నొసలతో ఎక్కిరించినట్టు గోవులను రక్షిస్తాం మేము మీద దేవాలయాలు రక్షిస్తాం అని చెప్పి పైకి మాటలు చెప్తూ చివరికి కిందికి వచ్చేసరికి ఏ గ్రామానికి పోయినా హనుమంతుని గుడినే టార్గెట్ చేస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిజంగా రాష్ట్ర ప్రభుత్వానికి మచ్చ తీసుకొస్తా ఉన్నాయి నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ముఖ్యమంత్రి గారికి ఈ హిందూ దేవాలయాల పట్ల రక్షించాలనేటువంటి ఆలోచన ఉంటే వెంటనే పోలీసులకి రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి పోలీసులు వాళ్ళందరికీ కూడా మదర్సాలు మసీదులు చర్చిలలో సంఘ విద్రోహ శక్తులు ఎవరైనా ఉన్నారా వాళ్ళ ఐడెంటిటీ ఏంది వాళ్ళు ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు అనేది ఎంక్వైరీ జరిపించాలి ఎందుకంటే ముత్యాలమ్మ గుడిలో జరిగితే చేసినది కర్ణాటక అని చెప్తారు ఇలా రుద్రారంలో జరిగితే ఈ సంఘటన చేసినాయనే కర్ణాటక అని చెప్తాడు సదాశివేట్ల జరిగితే మతి స్థిమతలు లేనోళ్ళు వాళ్ళు చేసినారని చెప్తారు అంటే దీన్ని బట్టి చూస్తే వీళ్ళందరికీ ఒక రకమైనటువంటి ట్రైనింగ్ ఇచ్చి ఉద్దేశపూర్వకంగానే మతిస్థిమతలు లేనట్టు నటింపజేసి కావాలని చెప్పి హిందూ దేవాలయాల్ని టార్గెట్ చేస్తారు నేను ఒక ప్రశ్న అడగదలుసుకున్నా ఈ రాష్ట్ర డీజీపీని ఒక్క పిచ్చోడు కూడా వీళ్ళ దాకా మసీదులకు ఎందుకు అవుతా లేదు డీజీపీ గారు రేవంత్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పాలి ఒక్క పిచ్చోడు కూడా ఒక చర్చి చర్చి మీద రాయేస్తలేడు ఒక మసీద్ మీద మసీద్ మీద రాయ బీదర్ బీదర్ మొదలుకొని పఠాన్ చేరు దాకా వచ్చేదాకా మసీదు చర్చి ఏం కనబడలేదా ఒకటే హనుమంతుని గుడులు మాత్రమే కనబడుతున్నాయి చేస్తున్న వాళ్ళకి దీని ఆర్గనైజ్డ్ క్రైమ్ ని ముస్లిం కమ్యూనిటీకి సంబంధించినటువంటి కొంతమంది తీవ్రవాదుల మారినటువంటి వ్యక్తులు చేస్తా ఉన్నారు కాబట్టి పరమత సహనం కలిగినటువంటి హిందువులని రెచ్చగొట్టొద్దని వెంటనే పోలీస్ యంత్రాంగం సరైన రీతి స్పందించి ఇట్లాంటి సంఘటనలు జరగకుండా భవిష్యత్తులో దేవాలయాలకు రక్షణ ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం నిన్న డీఎస్పీ గారి దృష్టికి మేము ఒక విషయం తీసుకురాదలుచుకున్నాం